నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. డిఎంకే పార్టీకి ఎప్పుడు చూడు హిందువుల మీద, హిందూ ధర్మం మీద పడి ఏడవడం కామన్. వీళ్ళకు భరతమాత అనమన్నా కష్టమే, జై శ్రీరామ్ అనమన్నా కష్టమే. ఇది ఒక వైరస్ లాగా కనిపిస్తుంది. అదే అన్యమతానికి సంబంధించి హల్లెలూయా అనమన్నా, క్యాప్ పెట్టుకోమన్నా చాలా బాగా నచ్చుద్ది, అది వేరే విషయం అనుకోండి. మరి వీళ్ళు ఎక్కడి దాకా దిగజారిపోయారు అంటే డిఎంకే పార్టీ నాయకులు కుంకుమ పెట్టుకోకూడదట. ఈ దిగజారుడుతనాన్ని ఎలా చూడాలా? ఇంత ఎకిలి చేష్టల్ని ఏమని మాట్లాడుకోవాలా? వీళ్ళ గురించి మాట్లాడాలంటేనే అసహ్యం అనిపిస్తోంది. కానీ వీళ్ళ అసలు కుట్ర ఏంది, వీళ్ళ ఆలోచనలు ఏంది అని జనాలకు తెలవకపోతే ఇలాంటి పిచ్చ హిందూ ద్రోహులను మళ్ళీ గెలిపించుకుంటే పెను ప్రమాదం జరుగుద్ది. అందుకే ఇలా అసలు భాగవతం బయట పెట్టాలి అనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నాను. ఎంతకు దిగజారిపోతున్నారంటే దోతులు కట్టుకోవడం అనేది తమిళనాడు ఆచారం, అవునా? అలా దోతులు కట్టుకోండి, కానీ మీరు ఎట్టి పరిస్థితిలో బొట్టు పెట్టుకోవద్దు, చేతికి హిందూకు సంబంధించిన ఏ కంకణం ఉండొద్దు. ఇదేంది స్వామి, ఆ దోతి అనేదే మరి సనాతన హిందూ సాంప్రదాయం, ఇంకెక్కడా లేదు. హా? మరి ఇంత విషయం ఏంటి? ఈ విషయం అంతా ఎవరు కక్కారు అనుకుంటున్నారా? అధికార డిఎంకే మరోసారి హిందూ ధర్మంపై తన అక్కస్సు వెలగక్కింది. డిఎంకే సీనియర్ నేత a raja వ్యాఖ్యలు చాలా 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 పరమ దరిద్రంగా ఉన్నాయి. పార్టీ డ్రెస్ కోడ్ అంటే డిఎంకే పార్టీ ఎప్పుడు దోతి వేసుకుంటుంది కాబట్టి ఈ దోతి వేసుకున్న ఏ నేత కూడా హిందూ చిహ్నాలను ధరించవద్దంటూ వివాదాస్పద వ్యాఖ్యలు చేసింది. హిందూ చిహ్నాలు ఏంటి? చేతికి కాషాయ దారం కానీ, నుదుటిన బొట్టు కానీ, కంకణం కానీ ఇలాంటివన్నీ ఉంటాయి కదా. అదే కుంకుమ పెట్టుకోవద్దు, చేతికి కంకణాలు కూడా కట్టుకోవద్దు అని హుకుం జారీ చేశాడట రాజా. ఇంత చెబుతున్నా అలాంటి గెటప్లో ఉంటే అన్నా డిఎంకే తరహాలో ఇబ్బందులు కూడా వస్తాయంటూ బెదిరించాడు. అంటే ఎవడైనా కాదు కూడదు, నేను హిందూ ధర్మాన్ని నమ్ముతాను బొట్టు పెట్టుకున్నాడు అనుకో, వాడిని బెదిరించేస్తున్నాడు, సీరియస్గా ఉంటాయి యాక్షను అని. నీలగిరి జిల్లాలో జరిగిన పార్టీ కార్యకర్తల సమావేశంలో రాజా ఈ వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుతం ఈ వీడియో తెగ వైరల్ అవుతుంది. అన్నాదురై చెప్పినట్టుగా దేవుణ్ణి నమ్మడం మానేయమని నేను మిమ్మల్ని అడగడం లేదు, ప్రేమ దయా గుణాలన్నీ దేవుడికి మనం వ్యతిరేకం కాదు అని రాజా పేర్కొన్నాడు. మరి ఇంకేంది, హా? ఏదో సామెత చెప్పినట్టుంది. దేవుణ్ణి నమ్మమని నేను చెప్పట్లే, కానీ దేవుడి నమ్మకమైన ఆనవాళ్ళని బొట్టు పెట్టుకోవద్దు, కంకణం కట్టుకోవద్దు. దీన్ని ఎట్ట చూడాలా, ఏమనుకోవాలా? నీ రెండు నాలుకల మనిషి అర్థం కావట్లేదు అనుకుంటారా? గోడ మీద పిల్లి. డిఎంకే పార్టీతో అనుసంధానమైన దోతిని ధరించిన సమయంలో మాత్రం కుంకుమ పెట్టుకోవద్దని రాజా స్పష్టం చేశారు. ఎటువంటి ఐడియాలజీ లేని రాజకీయ పార్టీ నాశనం అవుతుంది, దానికి ఉదాహరణ అన్నా డిఎంకే అనే చెప్పారు. రాజా చేసిన వ్యాఖ్యలపై ఆస్తికవాదులు, హిందువులు, జాతీయవాదులు మండిపడుతున్నారు. ఈ ప్రకటన మతపరమైన విశ్వాసాలపై దాడి చేయడమే అవుతుందని పేర్కొన్నారు. ఖచ్చితంగా అవుతుంది.
ఇలాంటి వాళ్ళని ఏం చేయాలా? ఏం చేసినా పాపం లేదు, కానీ మనం చట్టపరంగా వెళ్దాం. ఇలాంటి ద్రోహులకు ఓటేయకుండా ఉందాం. గుర్తుపెట్టుకోండి, తమిళనాడులో ఇంకొక సంవత్సరంలో ఎన్నికలు ఉన్నాయి. ఎవరైతే సనాతన హిందూ ధర్మాన్ని, దేశాన్ని అవమానిస్తున్నారో వాళ్ళందరికీ దేశాన్ని అవమానించిన, ధర్మాన్ని అవమానించినా పోయి ఇంట్లకే పరిమితం అవుతాం, జనాల్లో తిరగలేకుండా అవుతాం అనే విధంగా బుద్ధి చెప్పండి. బొట్టు పెట్టుకొని వెళ్ళండి. ఆడేవాడు పుట్టినప్పటి నుంచి అది మన హక్కు. ఎవడో పార్టీలో ఉన్నాం కదా, ఈడెవడో చెప్పిండు అని చెప్పి బొట్టు పెట్టుకోకుండా పోతామా? పోయినాము అంటే మనకంటే ద్రోహులు ఉండరు, గుర్తుపెట్టుకోండి. ఇలాంటి మాటలు మాట్లాడకుండా ఉంటేనే డిఎంకే పార్టీకి, రాజాకి చాలా మంచిది. లేదు అంటే ఎప్పుడో ఒక రోజు ఓటు బ్యాంకు ద్వారా అసలు తెలుస్తుంది. అప్పుడు ఎందుకు తప్పు చేశామని ఎంత పశ్చాత్తాపపడ్డా కూడా మీ తప్పుకు మూల్యం సరిపోదు. బొట్టు పెట్టుకోవడం మా జన్మ హక్కు, కంకణం పెట్టుకోవడం మా జన్మ హక్కు, గాజులు వేసుకోవడం మా జన్మ హక్కు, దిద్దులు పెట్టుకోవడం మా జన్మ హక్కు, పూలు పెట్టుకోవడం మా జన్మ హక్కు. మీరెవరు కాదనడానికి, అసలు మీరెవరు కాదనడానికి ఇంత ధైర్యంగా కాదు అని చెప్తున్నారంటే మిమ్మల్ని అసలు ఏమనాలి? మాలో బలహీనతను మీరు అర్థం చేసుకున్న విధానానికి మా బలహీనతను ఏమనుకోవాలి? హిందువులు అంటే బలహీనులు కాదు, చాలా బలమైన వాళ్ళు. తలుచుకుంటే చెప్పాంగా, కొన్ని చోట్ల ఆ సూపర్ అనుకున్న హర్యానా లాంటి దేశ రాష్ట్రాల్లో కూడా మా ఐక్యత ఏం చేసింది అని, రేపు తమిళనాడులో కూడా ఖచ్చితంగా అదే జరుగుద్ది. ఇందులో ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునే వారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక మధ్యతరగతి అమ్మాయికలకు సహకారం అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.